కోవూరు పట్టణంలోని బజార్ సెంటర్ వద్ద ముస్లిం సోదరులు శాంతి ర్యాలీ చేపట్టారు. వక్ఫ్ బోర్డు బిల్లు చట్టాన్ని రద్దు చేయాలంటూ నినాదాలు చేస్తూ నెల్లూరులో జరిగే సమావేశానికి కోవూరు మండలం నుండి అత్యధిక సంఖ్యలో ముస్లిం సోదరులు ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు బిల్లు చట్టాన్ని రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. మా వక్ఫ్ బోర్డు ఆస్తులు మేం కాపాడుకోవటానికి రోడ్డున పడాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ముస్లిం సోదరులు, జేఏసీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
जो हमारे
Allahu Akbar! Justice! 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 Allahu Akbar! Allahu Akbar! Justice! Allahu Akbar!
భారతదేశం అందరం సిగ్గుతో తలంచుకోవాల్సిన పరిస్థితి. ఎందువల్లంటే మన రాజ్యాంగ డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి రోజున నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలో జేఏసీ ద్వారా వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ ఏర్పాటు చేశాం. ఈ ర్యాలీ ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రఖ్యాతమైన ర్యాలీగా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తాం. ఇంకో విషయం అంటే మా ఆస్తులు మేము కాపాడుకోవడానికి ఈరోజు రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే రాజ్యాంగం మనకి ఇచ్చినట్టు స్ఫూర్తిని సిగ్గుతో తలంచుకోవాల్సిన పరిస్థితి. ఈ ఈ ఈ నల్ల చట్టాలని వెంటనే విరమించుకోవాలని కోరుకుంటూ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మా పెద్దలు, మత పెద్దలు ఇచ్చినటువంటి ఈ శాంతి నిరసన ర్యాలీని మేము సంఘీభావంగా కోవూరు నుంచి బయలుదేరి నెల్లూరులో వాళ్ళతో పాటు కలిసి ర్యాలీ నిర్వహించడానికి నిర్ణయించాం.
శాంతి ర్యాలీలో ఎటువంటి స్లోగన్స్ ఉండవు. మా హక్కును మేము కాపాడుకోవటం కోసం ఈ వక్ఫ్ చట్టాలు రద్దు చేయాలని చెప్పి మేము ఈరోజు శాంతియుతంగా శాంతి ర్యాలీ చేసుకుంటూ నెల్లూరులో జరగబోయే ఖాజీ మందల కాడ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ జరుగుతుంది.
వక్ఫ్ చట్టాలకి వ్యతిరేకంగా నల్ల చట్టం తీసుకొచ్చిందో దానికి వ్యతిరేకంగా భాగంగా ఈరోజు ఆల్ ఇండియా జేఏసీ తరఫున నెల్లూరులో కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పిలుపుని ఇవ్వడం జరిగింది శాంతియుతంగా. దాని భాగంగా కోవూరు మండలం నుండి పెద్ద ఎత్తున మైనార్టీలు, ఇతర మతస్థులు అందరు కలిసి తీవ్ర నిరసన తెలుపుతూ మా యొక్క నిరసనలో ఏదైతే ఈ నల్ల చట్టం చేశారో ఈ నల్ల చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఈ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.